బెంగళూరు రోడ్లు బాగోలేదు, ట్రాఫిక్లో 3-4 గంటలు ఎక్కువ సమయం పడుతుంది ఇంటికి ఆఫీస్కి రావడానికి, విపరీతమైనటువంటి డస్ట్ ఉంది, అంటే ధూళి ఉంది, దీనివల్ల బయటికి వెళ్ళిపోవడం బెస్ట్ బెంగళూరులో ఉండడం కంటే కూడా అని ఒక బ్లాక్ బక్ CEO సహ వ్యవస్థాపకుడు రాజేష్ యాబాజీ చేసినటువంటి పోస్టు ఇంకా బెంగళూరులో ఇది రాజకీయ దుమారాన్ని అయితే లేపుతూనే ఉంది. అతను అనుకుంటాడు రాజేష్, అనవసరంగా నేను పోస్ట్ పెట్టాను, అది నా మెడకే చుట్టుకునేలా ఉందని. ఎందుకంటే దీని మీద కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, మరొక వైపు బీజేపీ రెండూ కూడా పరస్పర విరుద్ధం చేసుకుంటున్నాయి. మధ్యలోనేమొచ్చేసి నారా లోకేష్ కూడా స్పందించి, రాజేష్ యాబాజీ గారు మీరు కావాలనుకుంటే విశాఖపట్నంలో పెట్టండి అని చెప్పడం, అది కూడా పెద్ద దుమారమైంది. విశాఖపట్నం కూడా మీకు ఆహ్వానం పలుకుతుంది, బాగుంటుంది సిటీ, మీ కంపెనీ ఇక్కడ పెట్టండి అని చెప్తే దానికి కూడా డీకే స్పందించి, ఇలాంటి బెదిరింపు రాజకీయాలు మాకేం భయం లేదు, ఇలాంటివి ఎన్నో చూసాం, ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు కాబట్టే అక్కడికి రమ్మంటున్నారు వాళ్ళు అని చెప్పడం, ఆ తర్వాత లోకేష్ దానికి బదులు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు డీకే శివకుమార్ గారు ఏమొచ్చేసి, నేను ఢిల్లీలో పర్యటించాను, ప్రధానమంత్రి ఉంటున్నటువంటి ప్రదేశంలోనే రోడ్లు గుంతలమయంగా ఉన్నాయి, నేను ఢిల్లీలో పర్యటించాను, చూశాను అవన్నీ కూడా. ఈ వర్షాకాలం ఇవన్నీ సర్వసాధారణమే. కొన్ని వందల మంది పౌర బృందాలు కొన్ని వేల గుంతలు అయితే పూడ్చుతున్నాయి రోజు కూడా బెంగళూరులో. మీరు బెదిరించే ప్రయత్నాలు చేయకండి. ఇదే విషయాన్ని ఎవరు కూడా మాట్లాడరు. ప్రధానమంత్రి ఉన్నటువంటి ప్రదేశంలోనే రోడ్లకి గుంతలు ఉన్నాయని మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఇక్కడ బెంగళూరుని మాత్రం కొంచెం ఏదో తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ డీకే శివకుమార్ అయితే మీడియాతో కూడా మాట్లాడారు. మీడియాను కూడా ప్రశ్నించారు, మీరు బెంగళూరుని ఎందుకు ఫోకస్ చేస్తున్నారు, ఢిల్లీని ఫోకస్ చేయొచ్చు కదా, బీజేపీ ప్రాంతాలు ఉన్నటువంటి సిటీల్ని ఫోకస్ చేయొచ్చు కదా, ఇదంతా కూడా బీజేపీ ఆడుతున్నటువంటి నాటకం కాదా అని ఇప్పుడు డీకే శివకుమార్ గారు అయితే ఫైర్ అయిపోతున్నారు. బెంగళూరు వాస్తవానికి చాలా మంచి సిటీ, కాకపోతే ఏంటంటే ఉండాల్సిన దానికంటే ఎక్కువ జనాభా ఉంటున్నారు అక్కడ. విపరీతంగా జనాభా అయిపోవడం, అన్ని సౌకర్యాలు బాగా ఉండడం, దానివల్ల రోడ్లు ఇరుకైపోతున్నాయి. అంటే జనాభా పెరుగుతున్న కొద్దీ అవి విస్తరించాలి, లేదనుకుంటే ఒకే దగ్గర కాకుండా వేరే వేరే ప్రదేశాల్లో సిటీ అయినా విస్తరించాలి. కానీ బెంగళూరు సిటీ హైదరాబాద్ లాగా తొందరగా విస్తరించడం లేదు. అది ఎక్కడైతే ఉందో అక్కడే ఉంది. ఎక్కువగా IT సంస్థలు ఎక్కడ ఉంటాయో అక్కడే ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళడం లేదు. అంటే విస్తరిస్తుంది కానీ చాలా తక్కువ. హైదరాబాద్తో చూస్తే 30-40% మాత్రమే విస్తరిస్తుంది. హైదరాబాద్ ఏంటంటే మొత్తం నాలుగు వైపులా విస్తరించేస్తుంది. ముఖ్యంగా బెంగళూరు లైను, ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ చూసుకున్నట్లయితే మొత్తం విస్తరించేసింది. అసలు హైదరాబాద్కి ఇది ఎండ్ అని లేదు. బహుశా రేపు పొద్దున్న అది విజయవాడకి వెళ్ళిపోయినా వెళ్ళిపోద్ది, అలా ఉంది ఆ పరిస్థితి. కాబట్టి అక్కడ జనాభా ఎక్కువే ఉన్నా కూడా హైదరాబాద్లో విస్తరించడం వల్ల బహుశా తెలియడం లేదేమో కానీ ఇక్కడ బెంగళూరు మాత్రం విపరీతంగా జనాభా ఎక్కువైపోయారు. వెహికల్స్ రద్దీ పెరిగిపోయింది. అంటే ఉండాల్సిన దానికంటే ఓ 10-15 లక్షలు ఎక్కువ మందే ఉన్నారు. కరెక్ట్గా ఓ 10 లక్షల మంది బయటకు వచ్చేస్తే ఆ సిటీ కరెక్టే సరిపోద్ది. చాలా మంచి సిటీ, అందమైన సిటీ, మంచి వెదర్ ఉన్నటువంటి సిటీ. కానీ ఇప్పుడు ఆ దానికోసమే జనాలందరూ అటు వెళ్ళిపోవడం, అవకాశాలు అక్కడ ఎక్కువ ఉండడం, స్టార్టప్ కంపెనీలే 4000 కంటే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు అక్కడ. అదే మన హైదరాబాద్లో చూస్తే 1800 స్టార్టప్ కంపెనీలు, కానీ బెంగళూరులో చూస్తే 4100, 4120 స్టార్టప్ కంపెనీలు ఎన్ని ఉన్నాయి అక్కడ. అంత దీని మీద జనాలందరూ అన్ని విషయాలు ఒకటే, స్టార్టప్ అనే కాదు, సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు మామూలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా ఎక్కువే అక్కడ. అన్నీ బాగానే ఉంటాయి సౌకర్యాలు. ఇప్పుడు ఈ గుంతల రాజకీయం మాత్రం పోవడం లేదు. వాళ్ళు పూర్తి చేసి మొత్తం అంతా బాగు చేసేస్తే అయిపోయే దానికి ఇప్పుడు అది రాజకీయంగా అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పాపం రాజేష్ యాబాజీ పెట్టినటువంటి ఒక్క కామెంట్కి.